హలో అండి, అందరికీ నమస్కారము. వారాహి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి ఇంకా రేపటి నుంచి. అందరూ కూడా వారాహి నవరాత్రులు పూజలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారాహి అమ్మవారి గురించి ఒక చిన్న వీడియో అమ్మవారి గురించి తెలుసుకుందాం. వారణాసి భూగర్భంలో ఉగ్ర వారాహి దేవాలయము. అయితే ఈ విచిత్ర దేవాలయము ఆలయంలో వేళల్లో ఉదయము నాలుగున్నర నుండి ఎనిమిదిన్నర వరకే కేవలం నాలుగు గంటలు మాత్రమే అమ్మవారి దర్శనం అనుమతిస్తుంటారట. తర్వాత మూసేస్తారు. ఎందుకనేది మీకు సందేహం ఉండొచ్చు కదా. అయితే అమ్మవారు ఆ వారణాసి గ్రామ దేవత. చీకటి పడి మొదలు ఉదయము మూడు ముప్పై వరకు గ్రామ సంచారం చేసి వచ్చి అమ్మవారు విశ్రాంతి తీసుకుంటుంది. అందువల్ల అమ్మవారి ఆలయంలో నాలుగు గంటల పాటు పూజ చేసి ఈ క్రింది చిత్రంలో ఒక కన్నులలో నుండి చూస్తే అమ్మవారి ముఖము భాగము, అలాగే రెండవ కన్నులతో నుండి చూస్తే పాదాలు దర్శనం ఉంటుంది. అమ్మవారికి పూజ చేసే పూజారి మాత్రమే నిమిషాల వ్యవధిలో అలంకరణ హారతి ఇచ్చేసి భూగర్భం గృహంలో నుంచి బయటికి వచ్చేస్తారు ఫ్రెండ్స్. ఆ తర్వాత కన్నుల నుండి దర్శనానికి అనుమతిస్తూ ఉంటారు. అయితే అమ్మవారిని చూడటానికి మనకి రెండు కళ్ళు సరిపోవు. అమ్మవారికి చూడడానికి ఒక డోరు దగ్గర రెండు రంధ్రాలు ఉంటాయి. ఒక కన్నుతో చూస్తే అమ్మ అమ్మ ఆకారం కనిపిస్తుంది, అంటే ముఖం వరకే కనిపిస్తుంది. రెండో కన్నుతో చూస్తే అమ్మవారి పాదాలు మాత్రమే కనిపిస్తుంది. అమ్మవారి ప్రతిరూపం మనము అస్సలు చూడలేమనేసి పండితులు బోధిస్తున్నారు. అమ్మవారి గురించి ఒక సంఘటన భక్తుడికి ఈ విధంగా జరగడం జరిగింది. అమ్మవారు ఉగ్ర రూపానికి బలైపోయారు ఇద్దరు వ్యక్తులు. అది ఏ విధంగా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. కొత్తగా పెళ్ళైన ఒక కొత్త జంట నెల క్రితము అన్ని దేవాలయాలు దర్శనం చేస్తూ వారణాసికి వచ్చి దేవాలయాన్ని దర్శించుకున్నారు. పూజారి ఎప్పటిలాగే కన్నుల నుండి చూడమని చెప్తే వినలేదు. ఆపై మూర్ఖుడు వాదించి దిగాడు. మరి అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటుంది, భక్తుని చూడనివ్వదా అంటే కాదు నాయనా, శాంతకళ ఉగ్రకళ అని రెండు ఉంటాయి. శాంతకళతో ఉన్న అమ్మవారిని ఎదురుగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. కానీ ఉగ్రకళ అంటే దుష్ట సంహార్దన ఎత్తిన అవతారం. ఆ కళ్ళని సామాన్యులు తట్టుకోలేరు. నేను వెళితేనే ఆ కళ్ళు తట్టుకోలేక త్వరగా ముగించి వచ్చేస్తాను. సూర్యుడిని ఉదయం చూసినట్లు మధ్యాహ్నం చూడలేము. ఉదయము ఉన్నది ఆ సూర్యుడే, మధ్యాహ్నం ఉన్నది ఆ సూర్యుడే కదా అని చూస్తాను అంటే సాధ్యమేనా? ఆ కాంతిని, శక్తిని, కళలను తట్టుకోలేక కళ్ళు పోవచ్చు, దృష్టి పోతుంది. అలాంటిది దుష్ట శిక్షణార్థనము ఎత్తిన అవతారాలు చూడాలంటే మన శక్తి సరిపోదు, చూడకూడదు అని ఎంత చెప్పినా, ఎంత శ్రద్ధగా చెప్పినా కూడా వినకుండా చూడనివ్వకపోతే కోర్టుకు వెళ్ళి మీకు వ్యతిరేకంగా ఆర్డర్లు తెస్తాననేసి ఆ మూర్ఖుడు వెళ్ళడంతో దీంతో పోయే కాలం వచ్చినప్పుడు ఇలాగే ఉంటుంది ప్రవర్తన అని సులువుగా ఉన్న అమ్మవారి వద్దకే ఆ కొత్త జంటను తీసుకెళ్లాడు. క్షణాల వ్యవధిలో పూజారి హారతి వెలిగించి ఇచ్చే లోపు ఇద్దరు కింద పడి మరణించారట ఫ్రెండ్స్. ఇది కాశీలోని ఉగ్ర వారాహి అమ్మవారి ఆలయం గురించి ప్రస్తావన వచ్చినప్పుడల్లా వినిపించే గాథ. ఈ చిత్రము వారణాసిలోని వారాహి అమ్మవారిది అంత ఉగ్ర రూపంతో ఉంటారు. ఒకవేళ మీకు అవకాశం ఉన్నట్లయితే వారణాసికి వెళ్ళినప్పుడు అమ్మవారి దర్శనం తప్పకుండా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారాహి నవరాత్రులు కూడా చేసుకోవాలనేది కోరుకుంటూ ఇంకా ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.